కూటమి ప్రభుత్వం ఏర్పాటుకు పాటుపడిన గిరిజనులకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రాష్ట్ర స్థాయి నామినేటెడ్ పదవులు కేటాయించాలని లంబాడి హక్కుల పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షుడు కైలాష్ నాయక్ కోరారు. గిరిజనుల సమస్యలపై కర్నూలులోని డ్రైవర్స్ అసోసియేషన్ కార్యాలయంలో గిరిజన బంజారా ముఖ్య నాయకుల రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా రాష్ట్ర అధ్యక్షుడు కైలాష్ నాయక్ మాట్లాడారు.
రాష్ట్ర అధ్యక్షునిగా కొనసాగుతున్నాను. ఈరోజు కర్నూలు పట్టణంలోని డ్రైవర్స్ అసోసియేషన్ కా ఫంక్షన్ హాల్లో గిరిజన బంజారా ముఖ్య నాయకుల సమావేశము. ఈ సమావేశము ఉద్దేశం ఏమంటే, రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడి నేటికి సంవత్సరం అవుతుంది. మరి ఈ సంవత్సర కాలంలో రాష్ట్రంలో ఉన్నటువంటి గిరిజన బంజారాల వైపు ఎందుకు చూడడం లేదనేది ఒక ఆవేదన రాష్ట్ర ప్రభుత్వానికి చెప్పాలనుకున్నాను. దాంట్లో భాగంగా కొన్ని విషయాలను తీసుకుంటే, ఎస్సీ ఎస్టీల కంటే ఈ రాయలసీమ ప్రాంతంలో దాదాపుగా బంజారా కులానికి చెందిన లంబాడీలు అత్యధిక శాతం ఉన్నారు. అయితే వీళ్ళు దాదాపు నలభై కాన్స్టిట్యున్సీలలో ఉంటూ గత ప్రభుత్వానికి వ్యతిరేకంగా కూటమి ప్రభుత్వానికి ఓట్లేసి అందరూ కూడా గెలిపించినప్పటికీ నేటికి సంవత్సరం అవుతుంది. ఈ సంవత్సర కాలంలో ఒక రాష్ట్ర స్థాయి నామినేటెడ్ పోస్టు ఇవ్వకపోవడం, అలాగే బీసీ కార్పొరేషన్లకు సబ్సిడీ రుణాలు ఇవ్వడం జరిగింది, ఇస్తున్నారు. అలాగే ఎస్సీ కార్పొరేషన్కి సబ్సిడీ రుణాలు ఇస్తున్నారు. మరి అత్యంత వెనుకబడిన ఉన్నటువంటి ఈ గిరిజన బంజారా లంబాడీలు ఏమైనారనే సంగతి రాష్ట్ర ప్రభుత్వానికి గుర్తు చేయడానికి ఈరోజు ఈ కార్యక్రమం చేస్తున్నాం. దాంట్లో భాగంగా చూసినట్టయితే కొన్ని చిన్న చిన్న విషయాలను తీసుకుంటే గిరిజనుల పైన దాడులు జరుగుతున్నాయి. గిరిజనుల భూములను గతంలో లాక్కున్న వారి ఉన్నాయి, వాటిని కూడా క్లియర్ చేయాల్సిన అవసరం ఉంది. మరి రేషన్ కార్డుల విషయానికి వస్తే రేషన్ కార్డులు ట్రైబల్స్కు అతి త్వరగా ఇవ్వాలి. దాంట్లో గత ప్రభుత్వంలో కొన్ని పొరపాట్లు జరిగినాయి. ఉపాధి కోసం ఏదైనా చిన్న కారు పాతది తీసుకొని ఉంటే కారు ఉంది కదా అనే ఉద్దేశంతో ఆ ఇంట్లో మహిళలకు, వితంతులకు పెన్షన్ కట్ చేయడం జరిగింది. దాన్ని కూడా వెంటనే రాష్ట్ర ప్రభుత్వము రాయలసీమ యూనివర్సిటీకి సంబంధించిన ఒక ప్రొఫెసర్ మీద ఇక్కడ ఉన్న కొన్ని కుల సంఘాలు ప్రత్యేకంగా ఆయన ఏదో వందల కోట్ల కుంభకోణం చేసినారని చెప్పి అవినీతి అక్రమార్జుడు అని చెప్పేసి ఆయన మీద బురద జల్లే కార్యక్రమాన్ని కొన్ని కుల సంఘాలు చేస్తున్నాయి. ఇవి కూడా ఆ కుల సంఘాలు గిన్న మానుకోవాలా? ఎందుకంటే కుల సంఘాలకు కొంత పరిమితి ఉంటుంది. కుల సంఘాలు తమ కులానికి సంబంధించిన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ కులాలకు సంబంధించిన పేదవారి కోసం పనిచేయాలా? ఈ కులాలన్నీ కూడా స్వాతంత్రం వచ్చిన తర్వాత కనీసం నలభై యాభై సంవత్సరాలు కూడా కాలేదు ఉద్యోగాలలో చేరి, ఇప్పుడిప్పుడే వాళ్ళు చిన్న చిన్నగా ప్రమోషన్లు అంటూ అవి అంటూ పై స్థాయికి ఎదిగే క్రమంలో మా మీద బురద చల్లకూడదని చెప్పి వేరే ప్రజా సంఘాలకు కూడా మేము ఈ విధంగా చెప్తున్నాము. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం వెంటనే మేమేమైతే డిమాండ్లు తీసుకుంటున్నాం, ఏమైతే కార్యాచరణ తీసుకుంటున్నాం, మా భవిష్యత్తు కార్యాచరణ గురించి కూడా ఈరోజు రౌండ్ టేబుల్ సమావేశం పెట్టుకొని భవిష్యత్తులో మేము మా జాతిని అభివృద్ధి పరచడానికి, సంక్షేమ పథకాలు తీసుకురావడానికి, రాజ్యాంగ హక్కులను మేము సాధించుకోవడానికి భవిష్యత్ కార్యాచరణ ఈరోజు ప్రకటిస్తున్నాం. దీంట్లో భాగంగానే ఈరోజు ఇక్కడ రౌండ్ టేబుల్ సమావేశం పెట్టినాం. ఇక్కడ అందరు వచ్చినారు, గిరిజన ఉద్యోగ సంఘాల వాళ్ళు వచ్చినారు, అలాగే విద్యార్థి సంఘం నాయకులు వచ్చినారు, ఎంప్లాయీస్ సంఘం నాయకులు వచ్చినారు, ప్రభుత్వ జనరల్ హాస్పిటల్కి సంబంధించిన నాయకులు వచ్చినారు. మేమంతా ఒకటే కోరుకుంటున్నాం, మా భవిష్యత్తులు బాగుపడాలంటే కూటమి ప్రభుత్వం వెంటనే మేమేమైతే ఇందాక చెప్పినాం అవన్నీ కూడా నెరవేర్చాలా, లేకుంటే మాత్రం మేము ఉద్యమ కార్యాచరణ బాట పట్టాల్సి వస్తుంది. మా ఉద్యమకారులకు మా ఉద్యోగస్తులు మాకు సహాయ సహకారాలు అందిస్తారని కూడా చెబుతూ మరి సెలవు తీసుకుంటున్నాం. ఇంకొకటి ముఖ్యంగా అది నెక్స్ట్ ఏదైతే ఈ మధ్యకాలము పదే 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 చెప్తున్నారు ఇతర కులాలను ఎస్టీ జాబితాలో చేస్తామని, స్పెషల్గా బోయ వాల్మీకులను ఎస్టీ జాబితాలో చేరుస్తామంటున్నారు. వాళ్ళని దయచేసి ఎస్టీ జాబితాలో చేర్చరాదని చెప్పి ప్రధాన డిమాండ్ కూడా చెప్తున్నాం. ఎందుకంటే బోయలు ఆర్థికంగా అన్ని రకాలుగా రాజకీయంగా ఎదిగిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళని తీసుకొచ్చి మా ట్రైబల్స్లో పెట్టడం వల్ల ఏమవుతుందంటే ఈ జాతి ఇంకా అట్టడుగున చేరి నష్టపోతుందని రాష్ట్ర ప్రభుత్వం గ్రహించాలని కోరుతూ సెలవు.